కనపడడానికి అందరూ.
ఈ జెండాలు కింద పెట్టండి అమ్మా, ఈ జెండాలు కింద పెట్టండి. లైవ్ జరుగుతూ ఉంది అక్కడ, లైవ్లో ఉన్నామ్మా.
నేను ఈరోజు మదనపల్లికి వచ్చినప్పుడు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మొట్టమొదటిసారిగా మదనపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి షాజహాన్ బాషా గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారు, పీలేరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి కిషోర్ కుమార్ రెడ్డి గారు, తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు జయచంద్రారెడ్డి గారు, పుంగనూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చల్లా బాబు గారు, రామచంద్రారెడ్డి గారు, రాయచోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రామ్ ప్రసాద్ రెడ్డి గారు, మరొకసారి నాకు అఖండ స్వాగతం పలికినటువంటి మా ముస్లిం సోదరి సోదరులందరికీ, మా తమ్ముళ్ళు, చిన్నారి తమ్ముళ్ళైతే, చిట్టి చెల్లెళ్ళైతే, ఎక్కడికి పోయినా తెలుగుదేశం పార్టీ జెండా తీసుకొచ్చి నాకు స్వాగతం పలుకుతున్నారు. అలాంటి పిల్లలందరికీ నా ఆశీస్సులు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. రాష్ట్రం దశ దిశ మార్చేందుకు ఈ ఎన్నికల సమయంలో ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చాను. మంచి మధ్యాహ్నం 1 గంటకు పలమనేరులో ప్రారంభించాను. 3:30 గంటలకి నగర్లో మీటింగ్ పెట్టాం. ఈ రెండో మీటింగ్లు చూసిన తర్వాత మదనపల్లికి వచ్చాను. తమ్ముళ్ళు, మదనపల్లికి చాలా సార్లు వచ్చాను, కానీ ఇంత పెద్ద స్పందన నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు.
ఇది చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఈ ప్రభుత్వం పైన మీకు కోపం ఉంది, కసి ఉంది, అది కక్షగా మారుతా ఉంది. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా చిత్తు చిత్తుగా ఓడించడానికి మీరు సిద్ధమయ్యారు. ఒక్క ఛాన్స్ అన్నాడు, జ్ఞాపకం ఉందా? 2019లో ముద్దులు పెట్టాడు, జ్ఞాపకం ఉందా? తల నిమిరాడు, జ్ఞాపకం ఉందా? చెక్కిళ్ళన్నీ కూడా చేతి పెట్టి సవర తీశాడు, జ్ఞాపకం ఉందా? తమ్ముళ్ళు అయినాక ముఖ్యమంత్రిగా ఏం చేశాడు? బాధుడే బాధుడు, అవునా కాదా? గుద్దుడే గుద్దుడు. ఎవరినైనా వదిలిపెట్టాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఆ బాధ ఈరోజు మీ అందరిలో చూస్తున్నా. ఒక బాధ, ఒక ఆవేదన, ఒక ఆక్రందన, ఒక ఆవేశంగా తయారైంది. తొలి రోజు నేను చూస్తే నా 3 మీటింగులు సూపర్ హిట్ అయినాయి. ఇక రాబోయే రోజులు అన్స్టాపబుల్ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా సాగునీరు లేని రైతు వ్యధ అనిపిస్తా ఉంది. ఉద్యోగం లేని మా యువత కనపడుస్తున్నారు నాకు. నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసే ప్రభుత్వం ఏదో, మీ భవిష్యత్తు కోసం పనిచేసే ప్రభుత్వం ఏదో ఆలోచించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మాతో కలిసి అడుగేయండి, ఆశీర్వదించండి, రాష్ట్రాన్ని మార్చుదాం, మంచి చేద్దామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది రాష్ట్రానికి చాలా కీలక సమయం. 5 సంవత్సరాల నరకానికి, సంక్షోభానికి, సమస్యలకు చెక్ పెట్టే కార్యక్రమం ఇది. ఒకే విషయం మీ మనసులో ఉండాలి, ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడుండే ఎవరైనా 5 ఏళ్లలో బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ జీవితాలు మెరుగైనాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. మా ముస్లిం సోదరులు అడుగుతున్నా, మీ జీవితాలు బాగుపడ్డాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరి జీవితాలు కూడా బాగుపడలేదు. అందుకే సమయం లేదు మిత్రమా, 47 రోజులే, 7 వారాలే. ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించుకోవాలి. ప్రతిరోజు ఈ ప్రభుత్వానికి కౌంట్ డౌన్. గడిచే ప్రతిరోజు రాబోయే మంచి ప్రభుత్వానికి మిమ్మల్ని దగ్గర చేరుస్తుంది. 13వ తారీఖున మీరు ఓటింగ్ పోయినప్పుడు ప్రతి ఒక్కరూ మీ మనస్సాక్షిగా ఆలోచించుకోవాలి. ఆ చైతన్యం చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ముఖ్యమంత్రి అంటున్నాడు బటన్ నొక్కానని. ఒట్టి ఒట్టి బటన్ నొక్కుతున్నాడు అప్పుడప్పుడు. నేను అడుగుతున్నా, బటన్ నొక్కింది ఎంత, నువ్వు బొక్కింది ఎంత, నీ వాటా ఎంత చెప్పమని సవాలు విసురుతున్నా. 47 రోజులు మీ కుటుంబం ఆలోచించండి. మీ దశ దిశ మార్చబోతుంది ఎన్నిక. మళ్ళీ మంచి రోజులు కావాలా, మళ్ళీ రావణాసురుడి పాలన కావాలన్నా ఆలోచించుకునే సమయం వచ్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒక్క విషయం అడుగుతున్నా, ఒకప్పుడు కరెంట్ బిల్లు ఎంత ఉండే తమ్ముడు అని మిమ్మల్ని అడుగుతున్నా, ఎంత ఉండేది? 200 రూపాయలు వచ్చే బిల్లు ఈరోజు ఎంత? 800, 1000 రూపాయలు అయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పోలింగ్ రోజున బూత్ పోయే మునుపు ఆలోచించుకోవాలి. మీకు 100 రూపాయలు 1000 రూపాయలు ఇచ్చి నెలకు ఒక్క కరెంటు ఛార్జీలు 1000 రూపాయలు లాగేసి జలగ కావాలా, మంచి ప్రభుత్వం కావాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాల్లో ఒక కరెంటు బిల్లులో ఎంత నష్టపోయారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. దానిపైన ఓటేయండి అని మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. పెరిగిన ఆర్టీసీ రేట్లు గుర్తు రావాలి, చెత్త మీద పన్నేసిన విషయం గుర్తు రావాలి, ఇంటి పన్నులు గుర్తు రావాలి, పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు గుర్తుకు రావాలి, పెరిగిన రిజిస్ట్రేషన్ అంతా కూడా మీరు ఒక్కసారి నెమరేసుకోవాలి. 47 రోజులు ఆలోచించాలి. పక్కన కర్ణాటక రాష్ట్రంలో పెట్రోల్ ఛార్జ్ ఎంత, మన దగ్గర ఎంత ఒక్కసారి ఆలోచించుకోండి.
ఇదే కాదు, నిత్యావసర వస్తువుల ధరలు, బియ్యం ధర పెరిగిందా లేదా, పప్పులు పెరిగాయా లేదా, వంట నూనె పెరిగిందా లేదా? ఆడబిడ్డలు కోరుతున్నా, పెరిగిన ధరలు ఒకసారి ప్రభుత్వం యొక్క బాధుడిని ఆలోచించుకుని ఈ బాధుడికి ఎవరు కారణమో మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ యువత చూస్తున్నా నేను, ఆవేశంగా ఉన్నారు మా తమ్ముళ్ళు. తమ్ముళ్ళు, మీకు ఉద్యోగాలు వచ్చాయా? జాబ్ క్యాలెండర్ వచ్చిందా 5 ఏళ్లలో? మెగా డిఎస్సి వచ్చిందా మీకు? ఒక్క ఉద్యోగం వచ్చిందా? రాష్ట్రంలో ఒక పరిశ్రమ వచ్చిందా? మీరెందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని అడుగుతున్నా. ఆలోచించారా పిల్లలు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి యువత నడుం బిగించాలి, రోడ్డు మీదకి రావాలి, యువ శక్తి ఏంటో నిరూపించాలి. మొదటిసారి ఓటేసే పిల్లలు గుర్తుపెట్టుకోండి, ఈ ఓటు మీ జీవితాన్ని మారుస్తుంది. చేస్తారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇది గుర్తు చేయడానికే నేను వచ్చా. ఇంకొక విషయం కూడా, మీరు చేయడమే కాదు, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పండి, గ్రామంలో అందరికీ చెప్పండి, మేము పనిచేసేది ఆ పిల్లల భవిష్యత్తు కోసం, పుట్టబోయే పిల్లల కోసం తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు పనిచేస్తున్నాం. అందుకే నేను ఒకటే అడుగుతున్నా, మీకు చేసిన ద్రోహానికి జగన్మోహన్ రెడ్డికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, దిమ్మ తిరిగిపోవాలి. చేస్తామని గట్టిగా చెప్పండి అందరూ. ఇంకో పక్క మందు బాబులు కూడా కోరుతున్నా, ఏదో రోజంతా కష్టపడి ఏదో క్వార్టర్ వేసుకుంటే శారీరక బాధలు పోతాయనుకున్నారు పాపం. జగన్మోహన్ రెడ్డి మీ బలహీనత అర్థం చేసుకున్నాడు, అందుకే బాధుడే బాధుడు. 60 రూపాయలున్న క్వార్టర్ బాటిల్ ఎంత తమ్ముడు ఇప్పుడు?
200 అవునా కాదా? మందుల మద్యం షాపులో మీ పేటిఎం పనిచేస్తా ఉందా? గూగుల్ పే పనిచేస్తా ఉందా? చిదంబరం రహస్యం అర్థమైందా మీకు? అంటే ఆ డబ్బులు ఎక్కడికి పోతా ఉంది? ఎక్కడికి పోతా ఉంది? పేదవాడి రక్తం తాగే జలగా ఈ జగన్. అవునా కాదా? అవునంటే చేతులు పైకెత్తండి. కోపం ఉంది, సబ్జెక్ట్ అర్థమైంది. మళ్ళా రేపు రాబోయే రోజుల్లో క్వార్టర్ తాగిస్తాడు, అవసరమైతే హాఫ్ బాటిల్ తాగిస్తారు, మిమ్మల్ని మత్తులో పెడతారు, ఓటేయకుండా చేస్తారు. గుర్తుపెట్టుకోండి, కావాలంటే వాళ్ళు ఇస్తే వారగా పెట్టి ఓటేసిన తర్వాత బుద్ధి చెప్పిన తర్వాత ముందుకు రమ్మని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకొని చేయండి. తెలుగుదేశం వస్తానే ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, నాణ్యమైన మద్యమే ఉంటుంది, నాసిరకం మద్యం ఉండదు. కళ్ళబొల్లి మాటలు నేను చెప్పను. మద్యం నిషేధం అని చెప్పి ఇష్టానుసారంగా దోచుకున్న వ్యక్తి, మద్యాన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి, విశ్వసనీయత లేని వ్యక్తి. అందుకే మా తమ్ముళ్ళందరినీ కోరుతున్నా, ధైర్యంగా ముందుకెళ్ళి మీ రక్తాన్ని తాగిన జలగని మా ఆడబిడ్డలు కోరుతున్నా, మీ తాళి బొట్టులు తెంపేసిన ఈ దుర్మార్గుణ్ణి చిత్తు చిత్తుగా ఓడిస్తామని కంకణం కట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు మదనపల్లిలో ఉన్నారు ఎక్కువ మంది. అర్థమైంది నీ బాధ, అర్థమైంది నీ ఆవేదన. ప్రభుత్వ ఉద్యోగులు 47 రోజులు చాలా కీలకం. మీరు నిబంధనలు అమలు చేయండి, చట్ట ప్రకారం పనిచేయండి. 5 ఏళ్లు మిమ్మల్ని బానిసలుగా చూశారు, వాళ్ళ అంతు తేల్చే రోజు వచ్చింది. జీతాలు అడిగితే కేసులు పెట్టారు. మా తమ్ముళ్ళు కూడా ఉన్నారు, కానిస్టేబుల్స్ అంతా ఉన్నారు ఇక్కడే.
కడాన మీరు ఆలోచిస్తే మీరు సేవ్ చేసుకున్నటువంటి డబ్బుల నుంచి పిఎఫ్ కూడా ఇవ్వలేదంటే, మీ పిల్లల పెళ్లిళ్ళ కోసం మీ ఖర్చుల కోసం ఇవ్వలేదంటే ఇది ఒక ప్రభుత్వాన్ని అడుగుతున్నా. నెల మొదటి రోజున జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అందుకే ఇంకో పక్కన ఎవరైనా నాకు జీతం రాలేదని అడిగితే వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి. ఉద్యోగస్తులందరినీ కోరుతున్నా, మళ్ళీ మీ గౌరవాన్ని పెంచుతాం, మీకు గౌరవంగా జీతాలు పెంచడం కానీ అన్ని చేస్తాం, పిఆర్సీ ఉంటుంది. ప్రతి ఒక్క ఉద్యోగుడు ఆలోచించాల్సింది, రేపు అక్కడ బటన్ నొక్కేటప్పుడు జాగ్రత్తగా చేసి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ పార్టీకి దిమ్మ తిరిగేట్టుగా దెబ్బ కొట్టమని కోరుతున్నా.